నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా 10 రోజులైంది ఫ్రెండ్స్ నేనైతే పేడతో కలాపు జల్లక 10 రోజులైంది. ఎందుకంటే వర్షం పడతానే ఉంది. వర్షం పడినప్పుడల్లా ఇసుక మెత్తటి మట్టి అంతా కొట్టుకుపోయి ఇంకా రాళ్ళు అయితే తేలుతున్నాయి అనమాట. పైగా పేడ కూడా వాన పడినప్పుడు చల్లాలంటే బురదలో బురద బాగోదు. పేడతో చల్లినప్పుడు కొంచెం చిక్కగా ఉండిద్ది, గ్రీన్గా మనకి హ్యాపీగా మంచిగా ఉంటుంది వాకిలంతా. అందుకే వర్షం పడినప్పుడు బాగోదని నేనైతే ఇప్పటి వరకు చల్లా. ఈరోజు ఉదయాన్నే లెగిసి ఇంకా పేడకైతే వెళ్ళిపోయా. మా అన్నయ్య వాళ్ళ గేదెల ఫారం ఉంది అక్కడ, పాక, దాని దగ్గరికి అయితే వెళ్ళిపోయా. మా అన్నయ్యకి కూడా చెప్పకుండా తడికి తీసుకొని పేడ అయితే వేసుకుంటున్నా. అట్లా మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అనమాట అన్నయ్య అంటే. అదే దుర్గోదన ఉంది కదా మా నాన్న వదిన వాళ్ళ గేదెల పాకలోకి వెళ్ళా. అట్లా పెండ వేసుకుంటుంటే అన్నయ్య వచ్చారు. ఏం మాట్లాడలేదు అసలు, ఎందుకంటే అన్నయ్యే కదా. వేరే వాళ్ళు అయితే పేడకు కూడా ఊరుకోడండి. పల్లెటూరు అంటే మరి మామూలుగా ఉండదు, పేడ కూడా అడిగేసుకోవాలి, లేకపోతే నోటికొచ్చిన తర్వాత తిట్లు తిట్టేస్తారనమాట. పేడ వేసుకుని వచ్చి చక్కగా కల్లాపు అయితే చల్లుకున్నా. చూశారు కదా కల్లాపు చల్లేటప్పుడు ఉదయాన్నే కోకిల ఎలా అరుస్తుందో చూసారా? పక్షులు అలా అరిస్తే మా ఇంటి దగ్గర ఎప్పుడు ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎప్పుడు ఏదో ఒక పక్షులు అరుస్తూనే ఉంటాయి అన్నమాట. మన పెరట్లో అంజీరా ఫ్రూట్స్ కూడా ఉంటాయి కదా, ఇంకా చుట్టూ మొక్కలు పచ్చగా గ్రీనరీగా ఉండిద్ది కాబట్టి పక్షులన్నీ వచ్చి కిలకిల కిలకిలలాడుతూ ఉంటాయి. ఇంకా కలాపి జల్లు ముగ్గు అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. చుక్కల ముగ్గులు అయితే నాకు సరిగ్గా రావన్నమాట. అంటే పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు చూసి నిదానంగా అయితే వేస్తా, కానీ మెలికల ముగ్గులు రావు. కానీ మామూలుగా ఇట్లా డిజైన్ ముగ్గులు అయితే సూపర్ వేస్తా. ఇంకా నేనైతే ముగ్గు వేసేసా. ఇంకో మా పెద్దనాన్న మా ఇంటి ముందు తెలుసు కదా, మన ఈశ్వరి పెద్దమ్మ, ముత్యం పెద్దనాన్న. పెద్దనాన్న 10 రోజులు అయింది. పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరు ఊరు వెళ్ళారు, 2 నెలలు ఉన్నారు. పెదనాన్న అయితే వచ్చేసారు, పెద్దమ్మ అయితే ఇంకా రాలేదు. అందుకే నేను అది చేతపడితనం చేసేవాళ్ళు వేస్తారంటారు కదా ముగ్గు, అట్లా వేస్తున్నారు చూడండి మా పెద్దనాన్న. నేనైతే ఒక 2 రోజులు వేసా, పెద్దనాన్న నేను వేస్తాలే అని చెప్పి ఒక 2 రోజులు అయితే వేసా. కానీ ఇంక వద్దులమ్మ నువ్వు కలాబ్ జల్లు ముగ్గు వేసుకోవాలిగా, పొద్దున్న అందరు చేసుకునే పనేగా నేనే వేస్తానని చెప్పి పెదనాన్న వేస్తున్నాడు. ఒకసారి చూసారా?
చేతపడి నేర్చుకున్న వాళ్ళు వేసినట్టుంది ముగ్గు. అయినా ఈ మాత్రం వేసుకుంటున్నారంటే మా పెద్దనాన్న గ్రేట్ ఫ్రెండ్స్. అసలు మా పెద్దమ్మ వచ్చేదాకా పెద్దనాన్న చేసుకుంటాడనమాట. ఇంకోండి, ఇదే మన ఇల్లు, మన హోము, ఈ అంజలి ప్రపంచం, Anjali palleturu vlogs channel అయితే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయాలి ఫ్రెండ్స్. ఇదేంటంటే రాత్రి గోరింటాకు పెట్టుకొని పడుకున్నాను అనమాట. మార్నింగ్ లేచేసరికి ఎట్లా పండింది ఫ్రెండ్స్. దీంట్లో కూడా మోసం ఉంది. మా ఇంట్లో పిల్లలిద్దరికి, బావకి, నేను నలుగురం పెట్టేసుకున్నాం. అసలు చూస్తారే ఎంత బాగా పండిందో. ఆ మోసం ఏంటో చెప్తా మీకు ఇప్పుడు. ఫస్ట్ అయితే గోరింటాకు కోసేసుకున్నాం. ఇవే మా గోరింటాకు చెట్లు ఫ్రెండ్స్. ఇంకా అటు సైడ్ అయితే ఇటు లోపల మనది ప్లేసు, అటు సైడ్ వేరే వాళ్ళది అనమాట. అయితే ఈ వర్షాకాలం కదా, వర్షాకాలం ఏ విత్తనం పెట్టినా ఏ చిన్న కొమ్మ వేసినా జమ్మున వచ్చేసిద్ది, అసలు మంచిగా బతికిద్ది అనమాట.
శ్యామల కిందకి వెళ్ళినా.
మన పల్లెటూరు వాతావరణంలో మొక్కలు కూడా చక్కగా ఉంటాయి. సీజన్ అయితే వచ్చేసింది. ఇంక నేను ఒక్కొక్క మొక్క ఒక్కొక్క విత్తనం గ్యాదర్ చేసి అయితే వేసేస్తున్నా మన పెరట్లో. ఈరోజు విసనపేట వెళ్ళాను, కూరగాయ విత్తనాలు కూడా తెచ్చా. విసనపేటలో ఎట్లా అమ్ముతారో కూడా మీకు చూపిస్తా ఇప్పుడు. ఇంకా గోరింటాకు అయితే కోస్తున్నాను కదా. నేను కోసుకున్న తర్వాత మా వదిన వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది, శాంతి అని మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి హైదరాబాద్లో ఉండిద్ది. ఇది ఆషాఢం కొత్తగా పెళ్ళయిందనమాట. ఆషాఢానికి అయితే వచ్చింది. గోరింటాకు కావాలంటే సర్లే గోరింటాకు కోసుకోమన్నా. గోరింటాకు కోసుకొని అవతల ఒక మొక్క ఉందనమాట. అది చేత్తో ఇట్లా పట్టుకొని పీకెత్తి ఏరులతో పాటు వచ్చింది. ఎందుకంటే భూమి నాని నాని ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా. ఇంకా మొక్కలు ఒకటి పీక్కెళ్ళింది, ఇంకా మండలు కూడా ఇరుసుకెళ్ళింది. ఇవి నేను చిన్న చిన్న కొమ్మలు మా చిన్నమ్మ, మా సీత చిన్నమ్మ ఇంటి దగ్గర ఉంటే అప్పుడు తెచ్చి ఇటు సైడ్ మా తడికి కంచిలాగా పెట్టా. మనం కంచికి కూడా కట్టుకోవచ్చు, బాగుంటాయి పెండి వేసి కట్టుకుంటే. పెడితే అవే చిన్న చిన్నగా పెద్దవి అయ్యి గోరింటాకు చెట్లు అయితే పెద్దవి అయిపోయినాయి. ఇదివరకు మా గోరింటాకు లేనప్పుడు మా చిన్నమ్మ వాళ్ళని అడిగి కోసుకోమంటే కోసుకునేదాన్ని. వాళ్ళ ఇంటి దగ్గర ఒక్కళ్ళ ఇంటి దగ్గరే ఉండేది. ఇప్పుడు మన ఇంటి దగ్గర ఎంత కావాలంటే అంత ఉంది. ఎవరికైనా ఇస్తాను, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా మా ఇంటికి రావచ్చు గోరింటాకు కోసం. మనకు అలాంటివి ఏమి ఉండవు, మన దగ్గర ఉంటే ఎంతమందికైనా ఫ్రీగానే హెల్ప్ చేస్తాను అనమాట. అంతలోకి మన సబ్స్క్రైబర్ అన్నయ్య అయితే ఒక అన్నయ్య ఫోన్ చేశారు. అప్పుడు మ్యాంగోస్కి బావ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటారు, అంజిరెడ్డి అన్నయ్య అని. అన్నయ్య చాలా మంచోళ్ళు, నా వీడియోలు అన్నీ చూస్తారంట, చాలా బాగుంటాయి అంట. నిన్ను మా సొంత చెల్లి అనుకుంటాను అని చెప్పి కాల్ చేస్తే అన్నయ్యతో మాట్లాడుతున్నా. చాలా రోజులైంది ఫోన్ చేయక, ఎలా ఉన్నావు చెల్లి, ఏంటి వీడియోస్ చేస్తున్నావా, నువ్వు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని అచ్చం మీలానే నా సబ్స్క్రైబర్స్ నా యూట్యూబ్ ఫ్యామిలీలానే అన్నయ్య కూడా చక్కగా పలకరించి మాట్లాడుతున్నారు. సరే ఫోన్ అన్న ఒక 2 నిమిషాలు ఫ్రీగా మాట్లాడతా అన్నయ్యతో అని చెప్తే బావను కోయమంటే బావ కోస్తున్నారు గోరింటాకు. కోసి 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 మండ అయితే ఇరగదీసేశారు. ఇక ఆ మండ నేను తీసుకొని సర్లే కోసిన వరకు చాలు, అది కూడా మండది కూడా కోసి నేను దాంట్లో వేస్తానని చెప్పి ఇంట్లోకి అయితే తీసుకొచ్చి గోరింటాకు పక్కన పెట్టేసే ఫస్ట్.
అది కోసి ఒక పక్కన పెట్టి మన పెరట్లో గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, గుత్తి వంకాయలు తెంపుతున్నా ఫ్రెండ్స్. ఈ వంకాయ చెట్లు మీకు తెలుసు కదా, మీకు తెలియకుండా నేను ఏది నాటను మన పెరట్లో. ఈ వంకాయ మొక్కలు నేను పొడ వంకాయలు తెచ్చినప్పుడు చిన్న వంకాయ మొక్కలు తెచ్చేసి మీకు డైలీ చూపిస్తానే ఉన్నా. హార్వెస్ట్ కోసం వెయిటింగ్ కదా, ఆ టైం వచ్చేసింది. హార్వెస్ట్ కూడా చేస్తున్నా చూడండి. నాకైతే అసలు నిజంగా ఇంతవరకు కొంచెం ఎరువు కానీ ఏదన్నా పెస్టిసైడ్కి పురుగుల మందు లాంటిది అది కానీ ఏమీ కొట్టలేదు నేను అసలు. ఫస్ట్ టైం కాసింది గుత్తి వంకాయలు, అసలు నిగ్గ నిగ్గ నిగ్గలు ఆడిపోతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ప్లాస్టిక్ కాయలు కూడా అట్లా ఉండవు, అంత బాగున్నాయి, అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఈ వంకాయతో వంకాయ పెరుగు పచ్చడి కూడా చేశాను కదా మన షార్ట్ వీడియో, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఎమ్మి ఎమ్మి ఇట్లా తాలింపులు వేయగానే అసలు అట్లా ఉడికిపోయింది, అంత ఈజీగా అంత మెత్తగా అయిపోయింది కర్రీ. నాకైతే బాగా నచ్చింది అసలు. ఫస్ట్ టైం పండించా, పండియటం గొప్ప కాదు, ఈ సమయం కోసం మనం వెయిట్ చేసి చేసి ఈ నా చేతులతో తెంపుతున్నాను చూసారా, అప్పుడున్న ఆనందం నిజంగా నేను మాటల్లో చెప్పలేను. ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ ఆనందం రాదు ఫ్రెండ్స్. మన చేతులతో మనం పండించుకొని కోసుకొని అట్లా వండుకొని తింటే ఆ ఫీలింగ్ అసలు చెప్పలేము. కాయలన్నీ కోసేసిన తర్వాత ఆకులన్నీ రిమూవ్ చేస్తున్నా. ఆ కాయ అయితే విత్తనాలు ఉంచా, ఎందుకంటే నేను ఇంక ఇప్పటి నుంచి నా పెరట్లో పండే ప్రతి ఒక్క కూరగాయకి విత్తనాలు అయితే నేను చేస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీగా అయితే పంపిద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇప్పటి నుంచి ఈ ఇయరంతా పండి అంతా మనకి విత్తనాలు సేకరించి పక్కన అయితే పెడతాను నేను. తప్పకుండా నా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేస్తానే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేస్తూనే ఉండండి. మీలో ఎక్కువ మంది ఎవరైతే నా వీడియోలని వాచ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి నేను ఫ్రీగా సీడ్స్ ఇంకా మా దగ్గర ఏవైనా సరే నేను పంపించడానికి ప్లాన్ చేసుకుంటా. ఇంకా వాటిలోనే దోస గింజలు పడి దోస మొక్క కూడా మొలిసింది. సరే అదంతటికి అదే మొలిసింది, ఎందుకు మనం పీకేయాలని చెప్పి ఆ తడిక్కెళ్ళిద్దామని ఇటు సైడ్ ఉన్నదంతా తడిక్కెళ్ళి అయితే పెట్టేసా. ఆకులన్నీ రిమూవ్ చేసేసి ఒకసారి వాటర్ ఇచ్చామంటే మళ్ళీ మంచిగా క్రాప్ అయితే వచ్చింది. పురుగు పడినప్పుడు మనం ఆర్గానిక్గా ఏం వాడాలో కూడా నేను మీకు నెక్స్ట్ తర్వాత తర్వాత వీడియోలో అయితే చెప్తానండి. గుత్తి వంకాయలు అయితే ఇన్ని అయినాయి కదా. ఇప్పుడు మన పెరట్లో గ్రీన్ వంక చెట్టు ఒకటి ఉంది చూశారు కదా, గ్రీన్ వంకాయ, అది కూడా అయితే కోసేసుకుందాం. వచ్చేయండి ఇప్పుడు గ్రీన్ వంకాయలు తెంపుకుందాం. ఇంకా రెండే రెండు కాయలు వచ్చినాయి. మొన్ననే ఒక 5 కాయలు వస్తే హార్వెస్ట్ చేసా, రెండే రెండు కాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా కలుపు అంతా తీసేద్దాం అనుకుంటున్నాం. ఈ వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, నాకేమో ఓపిక ఉండట్లేదు, నీరసంగా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు. అప్పుడు పనికి వెళ్ళేటప్పుడే బెటరు, అన్ని పనులు ఇంట్లో చేసుకొని మళ్ళీ బయట కూలి పనికి వెళ్ళి ఆ పని చేసి వచ్చి లైవ్ పెట్టేదాన్ని, అప్పుడప్పుడు ఫుల్ వీడియోలు చేసేదాన్ని. ఇప్పుడు ఏంటో అసలు పనులు లేవు, సీజన్ కాదు ఇది, అన్ సీజను. సీజన్ వచ్చాకైతే వెళ్తా. ఇంటి దగ్గర ఉంటే చాలా నీరసంగా అసలు అంత డల్లుగా అయిపోయా నేను, అసలు అంత ఇదిగా ఉంది నాకు. దొండతీగ అయితే పడిపోయింది వర్షానికి గాలికి, నైట్ పడిపోయింది. ఇంకా భావన అయితే కొంచెం దొండపాదు పడిపోయింది కదా, దాన్ని సరి చేయమంటే గడ్డ పలుకుతో వదేసి కర్రలు అయితే నాలుగు పక్కల పెట్టి సగ్గు చేశారు. మేము విసనపేట వెళ్ళినప్పుడు మళ్ళీ బైనింగ్ వైర్ అంటారు కదా, తీగ కూడా తెచ్చామండి. ఎందుకంటే బైనింగ్ వైర్ తీగతో ఇంకా లాగి స్టాండ్గా కడతానన్నారు బావ, అందుకే తెచ్చాను. ఇది కొండ గోంగూర, మీలో ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్?
మామూలు గోంగూర వేరు, పుల్ల గోంగూర వేరు. ఇదైతే కొండ గోంగూర అంటారు, నాటు గోంగూర. మన పల్లెటూర్లలో అసలు ఏ విత్తనం మనం వేయకుండా అదంతటికి అదే వచ్చింది అనమాట గోంగూర. ఆ గోంగూర ఇది కూడా రోటి పచ్చడి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ కొండ గోంగూర తెలిస్తే కామెంట్ చేయండి. మీకోసం మీరు నన్ను సపోర్ట్ చేసి ఇలాగే ముందుకు తీసుకెళ్తా ఉంటే నేను మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చి మా ఫ్యామిలీని కొంచెం చూసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా సొంత రిలేటివ్స్ నా ఫ్యామిలీ కన్నా నేను నా యూట్యూబ్ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అనుకుంటా. అదంతా మీకు ఎప్పుడు నేను చెప్తానే ఉంటా. నా చుట్టాలు నా రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారంటే అది నా యూట్యూబ్ ఫ్యామిలీనే. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటూ ముందుకెళ్తా. కష్టమైన నష్టమైనా ఏదైనా సరే మీతోనైతే షేర్ చేసుకుంటానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా మీకు. తర్వాత ఇంకెట్లాగో వచ్చాక ఎందుకు వేస్ట్ చేయటం, బెండకాయలు కూడా 4 అయినాయి చెట్లకి. ఇంక ఈ బెండ చెట్లు ఇదంతా తీసేసి కొత్తగా అయితే గింజలు పెడతా మళ్ళీ నేను పెట్టే రోజు కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఈరోజు విస్సన్నపేట వెళ్తానని చెప్పాను కదా, ఏమేమి గింజలు తీసుకున్నాను కూడా మీకు చూపిస్తా. ఇంకా బెండకాయలు కూడా కొంచెమే ఉన్నాయి, తెంపేసుకున్నా. ఇంకా ఇట్లా 4 4 కాయలు వచ్చినప్పుడు 2 వంకాయలు 4 బెండకాయలు అట్లా ఎక్కువగా హార్వెస్ట్ రాకుండా మన పెరట్లో తక్కువ హార్వెస్ట్ వచ్చిందనుకోండి, అప్పుడు బెండకాయ పెరుగు పచ్చడి, వంకాయ పెరుగు పచ్చడి, సొరకాయ పెరుగు పచ్చడి అట్లా పెరుగు పచ్చడిలో వేసి చేశారంటే ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉండిద్ది. నిజం, ఏది వేస్ట్ చేయకూడదు మనం. ఆర్గానిక్ పండిని మనం కొనుక్కోవాలన్నా ఎన్ని డబ్బులు లక్షలు పెట్టినా కానీ మనకు దొరకమన్నమాట. అందుకే ఏది వేస్ట్ చేయకుండా ఉన్న దానిలోనే సరిపెట్టుకుంటూ వండుకోవాలి, తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యము. ఇది చూసారా వైట్ లాంగ్ మల్బరీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కానీ ఇప్పుడు లాంగ్ మల్బరీ ఫ్రూట్స్కి అసలు సీజన్ అనేది ఉండదు. మనం ఆకులు రిమూవ్ చేస్తూ ఉంటే అవి వస్తూ ఉంటాయి. కొంచెం రిమూవ్ చేసేసి ఇంకా కొన్ని ఉన్నాయి పై కొన్ని అందలేదని ఆపా, అవి కూడా ఈవినింగ్ తీసేస్తాం మొత్తం. ఇదేమో బ్లాక్ మల్బరీ ఫ్రెండ్స్, మీకు చూపించాను కదా చాలాసార్లు. ఆకులన్నీ రిమూవ్ చేసి పశువులు ఎరువు ఇచ్చామంటే మంచిగా ఫ్రూటింగ్ వచ్చేసిద్ది. ఇంక నేను ఈ పనంతా చేసుకుంటా ఉన్నా ఫ్రెండ్స్. బావ అయితే పిల్లల్ని ఎక్కించుకొచ్చేసారు ఈవినింగ్. గోరింటాకైతే అప్పుడు పట్టలేదు, పక్కన పెట్టించా. వస్తా వస్తా స్వీట్ కార్న్ మొక్కజొన్న పట్లు అయితే తీసుకొని వచ్చారు. పిల్లల్ని హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోండి, నేనైతే మొక్కజొన్న పట్లు మన నలుగురికి 4 భాగాలు అయితే వేసి ఉంచుతా అని చెప్పా. వాడు చిన్నోడు పెద్దోడు మా పిల్లలు ఇద్దరు, దినేష్ బాబు రోషన్ బాబు. స్కూల్ దగ్గర అయితే నరసాపురం ఒక అక్క అమ్ముతారు స్వీట్ కార్న్ పట్లు. 4 తెచ్చడానికి 4 అయితే 100 రూపీస్ అవుతున్నాయి, ఒక్కొక్కటి 25 రూపాయలు అంట. అందుకే 2 తెచ్చారు. మనం ఉన్న దానిలోనే అడ్జస్ట్ అవ్వుకుంటూ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. మన స్థామత ఇప్పుడు 50 రూపీసే కొనుక్కుందాం. 100 రూపీస్కి ఇచ్చినేసి అంత ఖర్చు పెట్టి అదేమన్నా కడుపు నిండేదా ఇది అయ్యేదా, ఏదో నోటి సప్పదనానికి పిల్లలకి తినాలనిపించి ఆనందానికి కాబట్టి రెండే తీసుకొని వచ్చారు బావ. ఆ రెండింటిని 4 పీసులు చేస్తే ఇద్దరు అసలు నాకు కావాలంటే నాకు కావాలని పెద్ద పెద్దవి అయితే అంతే కదా పిల్లలు, ముందు పెద్దయే కదా ఎంచుకునేది. దినేష్ అయితే అది నాకు కావాలని తీసేసుకున్నాడు చెప్పినా కానీ వినకుండా. ఇంకా రోషన్ బాబు అయితే అది తీసుకోమంటే అది చిన్నగా ఉందని అది వద్దు అన్నాడు. సరే అది తీసుకుంటే అది వద్దని ఎడంగెళ్ళి నుంచొని కోపంగా చూస్తున్నాడు. ఏదో ఒకటి తీసుకోరా పెద్దదే నువ్వే అన్నారు బావ. సర్లే అని చెప్పి కాలుతుందంట ఆకుతో తీసుకోమంటే అదైతే తీసుకున్నారనమాట. ఇంకా తర్వాత నేనేమో ఆ కాడ ఉన్నది తీసుకున్నా, బావకు మాత్రం చిన్నది ఉంచాం. బావకి ఎప్పుడు నేను ఎక్కువగా ఉంచుతాను ఫ్రెండ్స్, బావ తిన్న తర్వాతే తింటా ఏదైనా. కాకపోతే ఆయన చిరుతిండి ఎక్కువగా తినరు, అందుకే నాకేం అవసరం లేదు, నాకు చిన్నది ఉంచి మీరు తినేయండి అని చెప్పారు. అందుకే నేను కూడా అదైతే తీసుకొని బావకైతే చిన్నది ఉంచా. దీనికి నిమ్మకాయకి ఉప్పు కారం రాసి నిమ్మకాయ వేసి రుద్దుతారుగా ఫ్రెండ్స్, ఎంత టేస్ట్గా ఉంటుందో కదా అసలు. మేమైతే ఎంజాయ్ చేసుకుంటా మొక్కజొన్న పొత్తు అయితే తినేసిన ఫ్రెండ్స్. ఇది తిన్న తర్వాత గోరింటాకైతే మిక్సీ పట్టాల, ఎందుకంటే పని అంతా చేసుకున్న తర్వాత పట్టుకున్నాం అనుకో ఇంక తర్వాత మనం డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు ఉండరు. ఫస్ట్ అట్లా కోసేసాను కదా పై పైన, తర్వాత ఆకులలో ఉన్న పుల్లలన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నా. దాన్ని మిక్సీలో వేసి మిక్సీ అయితే పట్టాను ఫ్రెండ్స్. దీనిలో అయితే నిజం చెప్తున్నా, మజ్జిగ కానీ నిమ్మరసం కానీ ఏమీ పిండలేదనమాట. చిన్నప్పుడైతే మూడింటి తాటాకని కాకిబొడ్డని మేమైతే ఆఖరికి నిజం చెప్తున్నా కుర్తు కూడా పోసేవాళ్ళం. మాకు అప్పుడు కుండలు ఉండేవి మా అమ్మ వాళ్ళ ఇళ్ళలో, గేదెల కుండలో. ఆ కుండలో తీసుకొచ్చి కుర్తు కూడా పోసి పట్టుకునేవాళ్ళం. అదంతా చిన్నప్పుడు ఆలోచిస్తే ఫన్నీగా ఉండిద్ది కదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏం పిండలే, ఎందుకంటే ఈ చెట్టు ఆకు విపరీతంగా పండిద్ది. కొన్ని చెట్టు ఆకును బట్టి పండిద్ది అనమాట గోరింటాకు కూడా. ఇది బాగా పండిద్ది. అందుకే పట్టేటప్పుడే చూసారు కదా చేతులు ఇట్లా మిక్సీలో ఒక్కసారి ఇట్లా టచ్ చేస్తేనే రెడ్గా అయిపోతుంది. ఫస్ట్ అయితే బాగా పెట్టేసా, ఎందుకంటే ఆయనకు పెట్టామనుకోండి మనకు పేసి ఉండదు, తర్వాత మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఫుడ్డు అన్నీ పెట్టేసి నైట్ పెట్టుకున్నాం అనుకోండి చక్కగా, ఇంకా డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు ఉండరు. మీకు తెలుసా ఫ్రెండ్స్, అది దిష్టి తీస్తున్నా, దిష్టి చెక్క అని చెప్పి గోరింటా పెట్టుకున్న తర్వాత అది పెట్టేవాళ్ళం. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ట్విస్ట్ ఉంది చెప్తానని చెప్పాను కదా, శాంతి కూడా వచ్చింది. ఆ శాంతి అనమాట మన గోరింటాకను మండలు గోరింటాకు చెట్లు తీసుకెళ్ళింది. ఇంకా చికెన్ తెమ్మని చెప్పాము, ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చేస్తే అందరం వండుకొని తిని గోరింటా పెట్టుకొని చల్లగా ఉందామని చెప్తే చికెన్ తెచ్చారు. పిల్లలిద్దరికైతే నేను భోజనం పెట్టేస్తున్నా. వాళ్ళిద్దరు కూడా తిన్న తర్వాత వాళ్ళిద్దరికి గోరింటాకు అయితే పెడదామని చెప్పి ముందు భోజనం అయితే పెట్టేసాను అనమాట. అదిగో తింటున్నారు ఇద్దరు. పండు ఇటు చూడండి, హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తున్నారు. ఎలా ఉంది పండు కర్రీ అని అడిగితే సూపర్ ఉందని చెప్తున్నారు. మన బిట్టికాడ చూడండి, చిన్నోడు రోషన్ బాబు, పెద్దోడు దినేష్ బాబు. సూపర్ ఉంది అంటాను చూడండి ఎట్లా చూపిస్తున్నారు, రెండేళ్ళు చూపిస్తున్నారు. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళకి గోరింటాకు పెట్టేసా. అందరినీ ఒక చాట కూర్చోబెట్టి లాస్ట్ నేనైతే పెట్టుకున్నాను అనమాట గోరింటాకు. నేను ఎట్లా పెట్టుకున్నానో మీరు షార్ట్ వీడియోలలో అన్నిట్లలో చూసే ఉంటారు. భావన అయితే కొంచెం వీడియో తీయమని చెప్పా, అప్పటికే నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, చాలా టైం అవుతుంది. 10 వరకు మెలుగుతూ ఉన్నా. 10 తర్వాత చెయ్యి పక్కకు పెట్టుకొని పడుకున్నా. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బావాను పిల్లలు గంటే ఉంచుకొని తీసేశారు. నేను మాత్రం నైట్ అంతా ఉంచుకున్నా, ఎందుకంటే బాగా పండాలని. నేను గోరింటా పెట్టుకున్న రోజు నాకు పండగే అసలు. నైట్ అంతా కష్టపడి ఉంచుకుంటాను నిద్ర లేకపోయినా కానీ. అలాగే పండింది నాకు కూడా. మీరు కూడా ఎంతేనా ఫ్రెండ్స్? మరి ఇదేంటంటే అప్పుడు మామిడికాయ తాండ్రను, చింత చిగురు, మామిడికాయ తురుము. అమెరికా నుంచి ఒక సిస్టర్ ఫోన్ చేశారు, మన వీడియోలు చూసుకుంటూ అని చెప్పాను కదా. ఆ సిస్టర్కి అయితే ఇప్పుడు పంపించమన్నారు. శ్రీకాళహస్తి పంపిస్తే అక్కడ నుంచి అమెరికా అయితే వాళ్ళ రిలేటివ్స్ తీసుకెళ్తారంట ఫ్రెండ్స్. అయితే నేను మొత్తం మామూలుగా మీకు చూపించడానికి అట్లా పెట్టా. బావ అయితే నీట్గా ప్యాక్ చేసి బండి మీద పెట్టుకొని ఇప్పుడైతే విస్సన్నపేట వెళ్తున్నాం ఫ్రెండ్స్. విస్సన్నపేట వెళ్ళి ఇంకా బస్ స్టాండ్లో కార్గోకి అయితే వేపించేసాం, అయిపోయింది. వేపించిన తర్వాత వస్తుంటే విత్తనాల దగ్గర అంకులు కనిపించారు, విత్తనాల అంకులు. ఇంకా ఇక్కడే సీజన్ వచ్చిందంటే మనకి విస్సన్నపేట సెంటర్లోనే ఉంటారు ఈ అంకులు, మొత్తం గింజలన్నీ పెట్టుకొని. ఈ బండి ఒక అంకులను, పక్కన వేరే అంకులు ఉన్నారు. అవేంటి అంటే ప్యాకింగ్, మనం దోసపాదులు, బీరపాదులు, కాకరపాదులు పెద్ద పెద్దగా వ్యవసాయం చేసే వాళ్ళకి ఇస్తారు కదా ప్యాకింగ్ చేసి పెద్ద ప్యాకెట్లు, అవి అమ్ముతున్నారు. అంత పెద్ద మనకు వద్దులే అని చెప్పి 12 గింజలు ఇస్తానన్నారు. 10 రూపాయలకి 12 గింజలు. మనం ఎట్లయినా ఇంట్లోనే కాబట్టి పెట్టుకునేది, మనకెందుకు ఫ్రెండ్స్ ఎక్కువ మోతాదులో. అందుకే నేను కరెక్ట్గా లెక్క పెట్టి 12 గింజలు ఇంకోండి అంకుల్ అని చెప్పిస్తే, నేను మరీ అంత తక్కువ ఏమి వేయనులేమ్మా, 12 గింజలు అని చెప్పా కానీ ఇంకొక 2 గింజలు ఇవ్వన్నారు. అదిగోండి సర్లే అని ఇంకో 2 గింజలు తీసి ఇచ్చా. మంచి అంకుల్ అనమాట, మంచిగా ఇచ్చారు. బీర గింజలు తీసుకున్నా, ఇంకా కీరదోస గింజలు ఉన్నాయి అన్నారు, కీరదోస గింజలు తీసుకున్నా, ఇంకా పాలకూర గింజలు తీసుకున్నా, ఆరాకు బెండ అంటే 4 ఆకుల బెండ, ఆరాకుల బెండ బాగా అడిగారు. చిన్నప్పటి నుంచే బెండ బాగా వస్తుందంట, ఆ బెండకాయ గింజలు కూడా తీసుకున్నా. ఇంకా నాటు కనకంబరాలు విత్తనాలు తీసుకున్నా ఫ్రెండ్స్, పోద్దాము మొక్కలు వస్తాయేమని చెప్పి విత్తనాలన్నీ తీసుకొని విస్సన్నపేటలో మా పని అయితే అయిపోయింది, విజయవంతంగా పూర్తి అయిపోయింది. ద్రాక్ష జ్యూస్ 2 చెప్పుకున్నాం ఇద్దరం, బావకే నాకు. ద్రాక్ష జ్యూస్ అయితే తీసేసుకొని 40 రూపాయలు అనమాట. మనకి 2 గ్లాసులు తాగంగా ఇంకా ఉంటుంది, హాఫ్ హాఫ్ వచ్చింది ఇద్దరికి. తాగేసాం, కడుపు నిండా జ్యూస్ తాగేసాం, ఇంటికైతే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్ అందరికీ.